ఒక చీమ ఒక జొన్న కంకిని తన పుట్టలోనికి తీసుకుని వెళుతూ ఉంటుంది. ఆ జొన్న కంకి చూడడానికి చీమ కంటే పెద్దది అయినా చీమ శ్రమతో ఆ జొన్న కంకిని తీసుకువెళుతూ ఉంటుంది. ఒక మిడత ఆకాశంలో హాయిగా ఎగురుకుంటూ కాలం వెళ్ళబుచ్చుకుంటూ ఉంటుంది. అది చీమ పట్టుకెళ్తున్న బియ్యపు గింజని చీమని చూసి నవ్వుతుంది. ఎందుకు చీమ ఇంత శ్రమ పడతావు, హాయిగా నాకులాగా ఆకాశంలో విహరించచ్చు కదా అని అంటుంది. కానీ చీమ దాని మాటలు పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. వర్షాకాలం వస్తుంది. పంటలన్నీ బురదగా తయారవుతాయి. మిడతకు ఈ వర్షానికి దానికి ఎక్కడ ఉండాలో తెలియలేదు. దానికి ఆహారం కూడా దొరకలేదు. అందుకని చీమ దగ్గరకు వస్తుంది. చీమ చీమ, నాకు ఈ వర్షానికి ఎక్కడ ఉండడానికే లేదు, తినడానికి లేదు, నన్ను నీ ఇంట్లోకి రానివ్వవా అని అడుగుతుంది. అడిగితే చీమ పకపక ఒక నవ్వు నవ్వి దానికి సమాధానం చెప్పకుండా తన ఇంటిలోనికి వెళ్ళిపోతుంది చీమ. మిడత ఏమీ చేయలేక వెనక్కి వెళ్ళిపోతుంది. చీమ మాత్రం హాయిగా తన పుట్టలో వెచ్చగా ఆ వర్షాకాలంలో ఉంటుంది. వేసవి కాలంలో చీమ తన పడ్డ కష్టం వల్ల ఈ వర్షాకాలంలో చీమ హాయిగా ఉంది. కానీ వేసవికాలంలో కూడా హాయిగా విహరించి ఏమీ చేయలేక సోమరితనంతో ఉన్న మిడత తిండి లేక బాధపడుతుంది. చూసారా పిల్లలు, అందుకే ముందు చూపు అవసరం.